మీకోసం, మన కోసం, మనందరి కోసం, మన సర్పంచ్.
నమస్తే, welcome to 3T TV. మన ఊరు మన సర్పంచ్. ఈరోజు మనం వనపర్తి జిల్లా ఖిల్లా ఘనపూర్ మండలం వెంకటంపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాం. మరి వెంకటం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కోడల ఆంజనేయులు రామాంజనేయులు నిలబడి గెలిచారు. మరి తన రాజకీయ అనుభవం ఏంది, తన ఊరికి తను ఏం చేయాలనుకుంటున్నాడు అంటే అనేక విషయాలు మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న welcome to 3T TV.
Thank you అన్న.
Congratulations.
Thank you.
Sarpanch గెలిచారు, ఎలా ఉంది?
ఇక కొత్త కాదు, నేను 2013లో కూడా సర్పంచ్గా చేసిన. పోయినసారి 18లో ఓ 56 ఓట్లతో ఓడిపోయినా.
సెకండ్ సార్ ఓడిపోయారు, ఫస్ట్ సారి గెలిచారు, సెకండ్ ఓడిపోయారు, మళ్ళీ ఇప్పుడు గెలిచారు.
ఇప్పుడు గెలిచినాము.
ఎన్ని ఓట్లు ఉంటాయన్నా మనకి?
ఇప్పుడు 1220 ఓట్లు ఉన్నాయి.
అంత పెద్ద ఊరేది?
పెద్దది, ఇంకా చాలా ఉన్నాయి కానీ హైదరాబాద్లో సెటిల్ అయినరు, వాళ్ళు అన్నీ తీసేయడం జరిగింది.
ఎంత మెజారిటీ వచ్చింది?
283 ఓట్ల మెజార్టీతోటి గెలిచినాము.
బాగానే వచ్చింది.
మంచి మెజార్టీ.
మీరు అసలు రాజకీయ అనుభవం, మీకు రాజకీయ జీవితం ఎప్పుడు స్టార్ట్ అయింది?
మేము అన్ఎక్స్పెక్టెడ్గానే రాజకీయంలోకి వచ్చినాము. 2000 అంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను మా ఊర్లో రాజకీయంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మడి వాళ్ళు లీడర్లు ఉంటుండ్రు కదా ఊర్లో, వాళ్ళ ఎమ్మడి నేను ఎప్పుడైనా యాక్టివ్గా ఉంటుంటే. చిన్నగా ఉన్నప్పుడు సందైనా యూత్ ప్రోగ్రామ్స్ చేయడము, స్కూల్లో ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ ప్రతి దాంట్లో కూడా యాక్టివ్గానే ఉంటుంటే. మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చి నేను రాయచూరు, హైదరాబాదు సివిల్ వర్క్స్ చేపిస్తా అట్లా అక్కడ వెళ్ళిపోయింటిమి. ఇక 2012 ఇక్కడ వచ్చిన, 13లోనే ఎలక్షన్ ఉన్నాయి. ఆ ఎలక్షన్లలో ఖచ్చితంగా నేను నిలబడతా అని చెప్పడం జరిగింది.
అప్పుడు ఏ పార్టీలు ఉన్నారు మీరు? అప్పుడు టీడీపీ ఉన్నారు అప్పుడు 2013లో.
టీడీపీ 13లో టీడీపీ ద్వారానే గెలిచిన నేను. రావుల చంద్రశేఖర్ రెడ్డి గారి ప్రోద్బలంతో అప్పుడు గెలవడం జరిగింది. తర్వాత తెలంగాణ ఇచ్చింది కాబట్టి సోనియా గాంధీ కొద్దిగా ఇచ్చింది మనకు, ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం.
ఆమె ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. మరి తెచ్చిన కేసీఆర్ పార్టీ ఎందుకు జాయిన్ కాలే?
జాయిన్ కావడం
ఆమె ఇచ్చింది ఓకే, కాంగ్రెస్ ఇచ్చింది, కానీ తెచ్చిందంటే బీఆర్ఎస్ కదా అప్పుడు, టీఆర్ఎస్.
ఇక గొడవలు, కొన్ని గొడవలు అయినాయి మధ్యలో. గొడవలు అయ్యి ఇక అంటే పార్టీలో పూరా జాయిన్ ఏం కాలేదు టీఆర్ఎస్లో. కాకపోతే పార్టీకి అనుకూలంగా ఉండి కొన్ని ఊరికి పనులు చేసినాం. టీఆర్ఎస్కి అనుకూలంగా ఉంటూ కూడా ఎంపీపీ కృష్ణనాయక్ ఉండే, రావాలి ఖచ్చితంగా నువ్వు పార్టీలోకి కలవాలంటే, ఇక పార్టీలో కలవాలనేది ఏం లేదు, అనుకూలంగానే ఉంటాను మీకు అని చెప్పి అట్లా కూడా కొన్ని ఊరికోసం సర్పంచ్ ఉన్నప్పుడు ఊరును దృష్టిలో పెట్టుకొని పని చేయాల్సి వస్తుంది. ఏ పార్టీ పైన ఉన్నా సర్పంచ్గా ఎవరు గెలిచినా ప్రతి ఒక్కరితోటి అనుకూలంగా ఉండి వాళ్ళకి పని మన గ్రామానికి కలిసి ఉండాల్సి వస్తుంది.
అవును, ఈ ఊరు అభివృద్ధి కోసం కలిసి ఉండాలి అందరు, తప్పదు కదా. మళ్ళీ ఎప్పుడు పోటీ చేసారు మళ్ళా?
మళ్ళా 2018లో పోటీ చేసినాం, 56 ఓట్లతోటి ఓడిపోయినాం.
మళ్ళీ ఇప్పుడు పోటీ చేసి గెలిచారు.
మళ్ళీ ఈసారి గెలవడం జరిగింది.
అయితే మీరు అప్పుడు సర్పంచ్ చేసినప్పుడు మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి ఊరికి?
అప్పట్లో నేను వాటర్ చాలా ప్రాబ్లం ఉంది, అసలు భగీరథ అనేది లేదు, భగీరథ వాటర్ అనేది లేదు కాబట్టి అసలు వాటర్ సొల్యూషన్ లేక చాలా ఇబ్బంది పడి ట్యాంకర్ల ద్వారా నీళ్ళు కొట్టడం జరిగింది. ఇక అట్లని మన కలెక్టర్ గారు అప్పుడు మేడం ఎవరు ఉన్నారు, ఆ మేడం ద్వారా ఊర్లో ట్యాంక్ చిన్న మినీ ట్యాంకులు కట్టించడం జరిగింది. నీటి సరఫరా ఇబ్బంది లేకుండా నీటి సరఫరాకైతే చాలా మటుకు చేసినాము. లాస్ట్ 2017లోనేమో భగీరథ స్టార్ట్ అయింది.
అవును.
ఇంకా మేము వచ్చేసరికి భగీరథ ట్యాంకులు కట్టించినాం. మేము ఉన్నప్పుడే ట్యాంకులు కట్టడం జరిగింది. భగీరథ మొత్తం కనెక్షన్లు కూడా ఇవ్వడం జరిగింది. అట్లా పెద్ద సమస్య వాటర్దే ఉండే. ఇక
ఇప్పుడు సర్పంచ్ గెలిచారు, మరి ఏమున్నాయి మన ఊళ్ళో ఇప్పుడు సమస్యలు?
సమస్యలు చాలా ఉన్నాయి ఊర్లో. రోజు రోజుకు ఎంత మార్పు చెందే కొద్దీ సమస్యలు ఎక్కువనే అవుతుంటాయి. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చాలా ఇంపార్టెంట్, సీసీ రోడ్లు కానీ. మాకు ముఖ్యంగా ఏంటంటే స్కూల్ భవనాలు కావాలి కంపల్సరీ. స్కూల్ ఒకటి, అంగన్వాడీ, ఈ పిల్లలకు హెల్త్ సెంటర్ కానీ, ఒక గ్రంథాలయం ఊర్లోనే గ్రంథాలయం కూడా పెట్టాలనుకుంటున్నాం, చిన్నగా మినీ గ్రంథాలయం. ఆ దిశగా మేఘారెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది, ఎమ్మెల్యే గారితో. తను కూడా సానుకూలంగానే స్పందించిండు. ఇవి చేయాలి.
ఓకే.
ఈ యువత పక్కదారి పడుతున్నారు.
యువత కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
యువత కోసము ఇక ప్రత్యేకంగా కొన్ని ఇప్పుడు వాళ్ళే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు కూడా, మల్లు రవి గారు కూడా యువత కోసము మన జాబ్ పర్పస్లా అన్నీ చూస్తున్నారు కాబట్టి మనం ఎప్పటికప్పుడు యువతను పక్కదారి పట్టకుండా ఈ మన ఎమ్మెల్యే గారు పెట్టే ప్రోగ్రామ్స్, ఎంపీ గారు పెట్టేటివి అటువంటి దానిలకు జాబ్ల కొరకు వాళ్ళకు ప్రత్యేకంగా స్కిల్ డెవలప్మెంట్ కొరకు వాళ్ళ కంటిన్యూగా ఎమ్మెల్యే గారితో టచ్లో ఉన్నాం.
ఎంతమంది జనాభా ఉంది ఇక్కడ?
ఇక్కడ జనాభా దాదాపుగా 2000 దాటి ఉంటుంది.
చూస్తే చిన్నగా అంటే ఇంకా పెద్ద లోపలికి ఉందే ఊరంతా.
సిటీలో ఉంటారు అంతా, ఎక్కువ సిటీలో బతుకుదెరువు కోసం వలస పోయిర్రు. ఈ మధ్యనే కొద్దిగా పంటలు పండుతున్నాయి కాబట్టి కొద్ది మంది ఉన్నారు, సగానికి సగం కూడా లేరు, తక్కువనే ఉన్నారు, అంతా సిటీలోనే ఉన్నారు.
ఓకే. అయితే సర్పంచ్గా ఇంకా మీ ఊరికి మహిళలకు కానీ, వితంతులకు, వికలాంగులకు, వృద్ధులకు వాళ్ళకి ఏమైనా సంక్షేమ పథకాలు అందే విధంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎట్లా ప్రణాళిక మీది?
ఇక ప్రణాళిక అంటే కొత్తగా ఏం లేదు. కాకపోతే వృద్ధులకు చాలామంది ఏం చేస్తున్నారంటే ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇక మనకు ఏమన్నా వృద్ధాశ్రమాలు ఉండవు పెడితే దానికి అర్థం ఉండదు.
అవును.
కాకపోతే ఇక్కడ ఉన్న వృద్ధులకు ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే వాళ్ళు సొంతం నా మనవడు లేకుంటే నా కొడుకు అన్నట్లే ఫీల్ అవుతారు. ఏ సమస్య ఉన్నా నాకు చెప్తారు. వాళ్ళ సమస్యలు కూడా నేను విని అప్పటికప్పుడే పరిష్కారం చేస్తుంటాం గ్రామ పెద్దల సహకారంతో.
ఇంకా ఎట్లా అట్లాంటి సమస్యలు ఏమొచ్చినా కూడా వాళ్ళకు అందుబాటులో ఉంటా. కొత్తగా వాళ్ళకు కూడా ఏదైనా సంక్షేమ పథకాలు ఉంటే కూడా నా వంతు ముందు ముందు ఉండి మరీ వాళ్ళకు
అవును.
చేపిస్తాం జరుగుతుంది.
ఓకే. అయితే ఇప్పుడు మీరు సర్పంచ్ ఎన్నికయ్యారు కదా, మీరు మీ సర్పంచ్ హయాంలో ఒక 2 సంవత్సరాల్లో, ఫస్ట్ 2 సంవత్సరాల్లో మీరు చేసే ముఖ్యమైన 2 పనులు ఏంటి ఫస్ట్?
ముఖ్యంగా యూత్, ఈ వృద్ధులదే సమస్య. వీళ్ళ యూత్కు ఫస్ట్ అయితే యూత్కే ప్రిఫరెన్స్, ఎందుకంటే భవిష్యత్తు అంతా వాళ్ళ మీదనే ఆధారపడి ఉంటుంది కాబట్టి యూత్కు ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ వృద్ధులకు కూడా ఒక అవగాహన, అందరికీ అవగాహన కార్యక్రమాలు పెట్టి వాళ్ళ హెల్త్ కానీ వాళ్ళ సంబంధాలు వాళ్ళ తల్లిదండ్రులతో ఎట్లుండాలి వాళ్ళకి అందరికి కూడా అది ఒక కార్యక్రమం పెట్టాలని అనుకున్నాము.
అవగాహన. అయితే ముఖ్యంగా మా ఊరికి ఏంటంటే విద్యా వైద్యం చాలా ఇంపార్టెంట్.
అది అవును.
విద్యాపరంగా మన స్కూళ్ళు కానీ వ్యవస్థ ఎట్లా ఉంది, ఒక వైద్యం పరంగా మన దగ్గర హాస్పిటల్ కానీ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ఎట్లా ఉన్నాయి ఇక్కడ పరిస్థితులు?
మాకు వచ్చిన సమస్య ఏంటంటే మాకు కనెక్టివిటీ గన్పూర్ ఉంది, మండల హెడ్ క్వార్టర్ ఉంది, 2.5 కిలోమీటర్లు ఉంటుంది.
ఎంత దూరం అవుతుంది?
ఇక్కడ కమలుద్దీన్పూరు అది పిహెచ్సి ఉంది, అక్కడ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది.
ఏ రోడ్డు బాగాలేదా?
రోడ్ బాగుంది కానీ వెహికల్స్ లేకుంటాయి అక్కడ పోవడానికి.
సొంత వాహనాలు, సొంత వెహికల్స్
సొంత వాహనాలన్నా వచ్చినప్పుడే పోవాలంటే చాలామంది వృద్ధులకు ఇబ్బంది అవుతుంది. అందు గురించి అది ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మాకు గన్పూర్ కనెక్టివిటీ ఇక్కడనే మాకు ఆరోగ్యపరంగా ఇక్కడ పోయేటట్లే మాట్లాడి చేపిస్తాం.
గన్పూర్లో ఉందే కదా?
ఉంది కానీ అక్కడ ట్రీట్మెంట్ చేయరు. ఏమనంటే మీకు అక్కడ ఉంది ఆడికే పోమని చెప్తున్నారు.
అదే ఆరోగ్యం ఎక్కడైనా చేయొచ్చు పేషెంట్.
చేయొచ్చు అంటే ఆడ పిహెచ్సి ఆ మెడిసిన్ అన్నీ అక్కడనే పోతాయి కాబట్టి మీరు అక్కడనే పోవాలి ఖచ్చితంగా.
మరి పానం పోతే చూసుకుని వస్తుంటాయి మరి.
ఇక అట్లా సమస్యలు 2-3 సార్లు వచ్చినవి. అది అన్న దృష్టిలో పెట్టినాము, ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెట్టినాము. అది కంపల్సరీ వైద్యపరంగా అది ఇక్కడ మార్పించుకొని చేయాలనేది ఆలోచన.
అది చాలా ఇంపార్టెంట్. అంటే చాలా వాళ్ళు సర్పంచ్ గెలిచిన వాళ్ళు వాళ్ళ కోసం ఒక మినీ అంబులెన్స్ పెడతారు చాలా ఊళ్ళలో చూసినాం మేము, చాలా మంది ఇంటర్వ్యూ చేస్తున్నాం కాబట్టి.
అవు.
అట్లా మీరేమైనా మిగతా అధికారులతో కానీ నాయకులతో కలిసి చేసే ప్రయత్నం అవకాశం ఉందా?
అంబులెన్స్ పెడితే బాగానే ఉంటుంది కానీ ఒక్క విలేజ్ కాదు, మా మండల హెడ్ క్వార్టర్లో అంబులెన్స్ లేదు. మా మండల హెడ్ క్వార్టర్కు అందరం ఇప్పుడు గెలిచిన సర్పంచ్లం ఎవరున్నామో, ప్రజాప్రతినిధులు ఎవరున్నామో అందరం కలిసి ఒక అంబులెన్స్, 2 అంబులెన్స్లు అన్నా ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తాం. ఎందుకంటే ఒక ఊరికి ఒక అంబులెన్స్ అనేది కష్టమయ్యే పని, ఆ మెయింటెనెన్స్ చాలా ఇబ్బంది ఉంటుంది.
అవును. ఓకే. అవును.
మండల హెడ్ క్వార్టర్లో ఉంటే సంతోషం మాకు. ఇప్పుడు అన్ని విలేజ్లు కవర్ అవుతాయి. ఈ ఒక విలేజ్లో అంటే కొద్దిగా ఇబ్బందే. మేము విలేజ్లో ఉన్న వెహికల్స్, ఆటోలు, కార్లు తీసుకొని వెళ్తూనే ఉంటాం. చిన్న చిన్న కార్లు ఉంటే ఫాస్ట్గా అంబులెన్స్ గురించి కూడా వెయిట్ చేయం.
అవును. అవును.
మా ప్రయత్నం మేము హాస్పిటల్ మాకు పేరు వచ్చింది కూడా హాస్పిటల్లకు ప్రతి దానికి అందుబాటులో అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉంటాడనే ఉద్దేశంతో చాలామంది ప్రాణాలు కూడా కాపాడిండు.
మనం ఈ పిల్లాన్ని గెలిపించుకుంటేనే మనకు వాళ్ళ కొడుకులకు కూడా చేయరు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా చేయరు.
అవును.
హాస్పిటల్ సమస్య ఏదైనా వస్తే తొందరగా ఇమీడియట్గా నాకే కాల్ చేస్తారు. అంటే వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే అట్లా చేస్తారు.
అవును,
ఆ విధంగానే మేము స్పందిస్తున్నాం వాళ్ళకు.
చేస్తాను. ఓకే, మరి మీకు మీ మీద నమ్మకంతో ఓటేసి గెలిపించిన గ్రామస్తులకు ఏం చెప్తారు మీరు?
గ్రామస్తులకు నా మీద పెట్టిన ఈ వాళ్ళు ఇచ్చిన నాకు పెద్ద బాధ్యత ఇది. నేను ఇంతకుముందు గతంలో ఎలాగైతే ఉండి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎలాగైతే ప్రవర్తించి ఎలాగైతే ఉన్నానో ఇప్పుడు రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తా, రెట్టింపు బాధ్యతతోటి ఉంటా. వాళ్ళకు వాళ్ళ నమ్మకాన్ని అయితే అస్సలు ఎక్కడ కూడా నేను తక్కువ చేసే ప్రయత్నం చేయను. ఖచ్చితంగా రెండింతలు పని చేస్తానని నేను మా గ్రామ ప్రజలకు మనస్ఫూర్తిగా తెలుపుకుంటున్నాను.
చూశారు కదా, వెంకటంపల్లి గ్రామ సర్పంచ్గా ఎన్నికైన మోడల రామాంజనేయులు యువకులకు పెద్దపీట వేస్తూ ఊరి అభివృద్ధి చెందాలంటే యువకులు కావాలి, అదేవిధంగా నా మీద నమ్మకంతో ఓటేసి గెలిపించిన ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ అభివృద్ధి చేస్తానని చేసి చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ కృష్ణతో చెన్నయ్య.